నమస్కారం ప్రజలారా, ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you. సౌరభారం. దేశంలో పెరుగుతున్న సౌర విద్యుత్ వినియోగంతో పేరుకుపోతున్న సోలార్ సెల్స్, 3 ఏళ్లు వ్యర్థాలు, వాటిలోని కాడ్మియం, టెలూరియం భూమిలోకి, పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి పెను ప్రమాదం. దేశంలో 2 ఏళ్ల కిందటే 1,00,000 టన్నుల సోలార్ వేస్ట్. జాగ్రత్త పడకపోతే ప్రమాదము, నిప్పుల హెచ్చరిక. అందరూ సోలారు విద్యుత్ ప్లాంట్లు పెట్టి దాంట్లో ఉండే వ్యర్థాలను ఏం చేయాలో అర్థం కాక భూమిలోకి పంపిస్తున్నారంట. ఆ భూమిలోకి పంపించడం వల్ల ఆ భూమి వ్యర్థమైపోయి పర్యావరణానికే చాలా ఇబ్బంది అవుతుందంట రాను రాను. పెళ్లి కాని జంటలకు రూము ఇవ్వం. హోటల్లోని గది కావాలంటే పెళ్ళైనట్లు ధృవీకరణ పత్రాలు చూపాల్సిందే. ఓయో సంస్థ కీలక నిర్ణయం. తొలుత మేరాట్లో అమలు, ఆ తర్వాత దేశవ్యాప్తంగా. చూడండి, దేశవ్యాప్తంగా పెళ్ళైన వాళ్ళకే ఓయో రూమ్ ఇస్తారంట, ధృవీకరణ పత్రం చూపిస్తే. లేకపోతే ఓయో రూము ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారంట. అది ఎంతవరకు ఏమనేది తెలుస్తుంది. 10 ఏళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులు 1.9 లక్షల కోట్లు, 1.14 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. 2035 కల్లా పునరావర్తక ఇంధన సామర్థ్యాన్ని 49,500 మెగావాట్లకు పెంచడమే లక్ష్యం. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులకు భారీ ప్రోత్సాహాలు. భూములకు నాకు కన్వర్షన్ నుంచి మినహాయింపు, నాలా కన్వర్షన్ నుంచి మినహాయింపు అంట. యంత్రాలపై 50 to 100% reimbursement, SGST reimbursement అంట. అది ఇంకో వార్త చూసుకుంటే, 1,00,000 మంది కూర్చునే స్టేడియం రాష్ట్రంలో నిర్మించే యోచన. 1,00,000 మంది కూర్చుండే స్టేడియాన్ని నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు. 100 ఎకరాల్లో వివిధ ఆటలకు మైదానాలు, క్రీడాభివృద్ధికి విధాన రూపకల్పన, క్రీడాకారులకు సౌకర్యాలు ప్రత్యేక దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 15, 16 తేదీల్లో సీఎం ఆస్ట్రేలియా పర్యటన, 18న సింగపూరు, 20 నుంచి 24 తేదీల్లో దావాస్. చూడండి, పెట్టుబడుల కోసం మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పోతున్నారు. తెలంగాణ అభివృద్ధి కోసమే రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే మైదానం చూడు, 1,00,000 మంది కూర్చుండే స్టేడియం నిర్మించాలని క్రీడాకారులకు మంచి శుభవార్త చెప్పారండి. ఇంకా అట్లయితే ఇంకోటి చూస్తే, ఏపీ తెలంగాణ కలిసి ప్రపంచంలో పోటీ పడాలి. ప్రపంచ తెలుగు సమైక్య మహాసభల ముగింపు ఉత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, సినీ నటులు జయప్రద, జయసుధ, మురళీమోహన్, సాయి కుమార్, నిర్మాత అశ్విని దత్, ఎమ్మెల్యే వివేక్. ఏమంటున్నారు? ఏపీ తెలంగాణ కలిసి ప్రపంచంతో పోటీ పడాలంట. మార్చిలోగా గ్రూప్ 1 నియామకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు, రాష్ట్రం నుంచి సివిల్స్కు అధికంగా ఎంపిక కావాలి. సీఎం రేవంత్ రెడ్డి సివిల్స్ అభ్యర్థులకు చెక్కులు పంపిణీ. ఇంటర్వ్యూకి ఎంపికైన వారికి ఢిల్లీలోనే బస. భట్టి విక్రమార్క. సమస్యలుంటే చర్చించుకొని పరిష్కరించుకుందాం. IT ఫార్మాల్లో అత్యున్నత స్థాయిలో తెలుగువారు. హాలీవుడ్లో పోటీ పడుతున్న తెలుగు సినీ రంగము. గతంలో జాతీయ రాజకీయాల్లోకి కీలకంగా తెలుగు నేతలు. ప్రస్తుతం అటువంటి ప్రభావం చూపలేకపోతున్నాము. సైబరాబాద్లో ఐటీని చంద్రబాబు అభివృద్ధి చేస్తే దాన్ని వైఎస్ఆర్ మరింత ముందుకు తీసుకెళ్లారు. ప్రపంచంలోని తెలుగువారు పెట్టుబడులు పెట్టండి, సింగిల్ విండోలో అనుమతులు ఇస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు సభకు హాజరయ్యి ఇవన్నీ చెప్పారండి. మంచిదే కదా. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన IT రంగాన్ని అంత డెవలప్మెంట్ చేసినాడు కాబట్టి ఈ పొద్దు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకుంటున్నారు, చెప్తున్నారు. ఎవరైనా హైదరాబాద్ ఇంత డెవలప్మెంట్ అయిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి. ఒకరోజు వేతనం 48 కోట్లు. ప్రపంచంలోని అత్యధిక జీతం పొందుతున్న వ్యక్తిగా క్యాంటమ్ స్కిప్ CEO Jagdeep Singh record. ఆయన వార్షిక ఆదాయము 17,500 కోట్లు. ఈవీ బ్యాటరీల తయారీలో అగ్రగామిగా క్యాప్టెన్ స్కిప్. చూడండి, ఒకరోజు వేతనం 48 కోట్లు అంట. ఇంకోటి చూడండి, పానీపూరి పవర్. ఏడాదిలో 40 లక్షల పైగా డిజిటల్ లావాదేవీలు నమోదు చేసిన ఓ పానీపూరి వ్యాపారి. జీఎస్టీ నోటీసులు జారీ. తమిళనాడులో ఘటన, సోషల్ మీడియాలో వైరల్. మిమ్సు జోకులు. 40 లక్షల పరిమితి దాటితే జీఎస్టీ వర్తింపు. చూడండి, 40 లక్షలు ఏది దాటితే అది జీఎస్టీ వర్తింపు అంట. పానీపూరిది డిజిటల్ అయితే 40 లక్షలు పడిందంట ఏడాదిలో. నమ్మక ద్రోహం కాంగ్రెస్ నైజం. రైతులను దగా చేసిన రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నేతలు ముక్కులు నేలకు రాయాలి. మాట తప్పడం ఇందిరమ్మ రాజ్యమా? కేటీఆర్ విమర్శలు. నేడు రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ నిరసన. ఫార్ములా ఈ కేసులో నేడు ఏసీబీ విచారణకు కేటీఆర్. రేపు విచారణకు రావాల్సిందిగా ఈడీ సామాన్లు. ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి అవినీతి నిరోధక శాఖ ఏసీబీ సోమవారం మాజీ మంత్రి కేటీఆర్ను విచారించనున్నది. ఈ నెల ఉదయం 6 గంటలకు ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలంటూ ఏసీబీ అధికారులు ఇప్పటికే కేటీఆర్కు నోటీసులు జారీ చేశారు. సిఎంఆర్ బాలికల హాస్టల్ ఘటనలో ఇద్దరు అరెస్టు. హాస్టల్లోని వంట మనుషులే నిందితులు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన కళాశాల చైర్మన్, డైరెక్టర్, ప్రిన్సిపాల్ ఇద్దరు వార్డెన్లపైన కేసు. చూడండి, సిఎంఆర్ కాలేజీలో వంట మనుషులే పనిచేశారంట హాస్టల్లో ఈ సీసీ కెమెరాల ఇష్యూ. శ్రీతేజకు పరామర్శపై పునరాలోచించండి. హీరో అల్లు అర్జున్కు పోలీసులు నోటీసు. ఆసుపత్రిలో పేషెంట్లకు ఇబ్బంది అని వెల్లడి. చిక్కడపల్లి ఠాణాలో అల్లు అర్జున్ సంతకము. విస్తృత బందోబస్తుతో స్థానికులు ఇబ్బంది. ఢిల్లీ రోడ్డును ప్రియాంక బుగ్గలా మారుస్తా. బీజేపీ నేత బిధూరి వ్యాఖ్యలు. కాంగ్రెస్ ఫైర్. పోలీసులు ఫిర్యాదు చేస్తామని వెల్లడి. విమర్శలు రావడంతో మాటలను వెనక్కి తీసుకున్నట్లు బిధూరి ప్రకటన. బీజేపీ చూడు, అతనికి ఏం మాట్లాడతారో ఏమో కానీ మళ్ళా తప్పు అయిపోయిందంటే వెనక్కి పడతారు, వాళ్ళు వాళ్ళు సర్దేసుకుంటారు. ప్రభుత్వ అంబులెన్సులు మన వద్ద మరీ తక్కువ. దేశంలోని 20 స్థానంలో తెలంగాణ. అందుబాటులో 456 వాహనాలు మాత్రమే. 7,499 అంబులెన్సులతో మహారాష్ట్ర ఫస్ట్. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నివేదిక. చూడండి, ప్రభుత్వ అంబులెన్సులు మన దగ్గర ఏమో 456 ఉన్నాయంట. అదే మహారాష్ట్రలో 7,499 ఉన్నాయంట. చూడండి మన దగ్గర పరిస్థితి. బరి తెగింపు, భవనం కూల్చివేత. అయ్యప్ప సొసైటీల అక్రమ నిర్మాణంపై హైడ్రా కొరడా. నేలమట్టం చేసే పని ప్రారంభించిన యంత్రాంగము. 7 అంతస్తుల భవనము. జీహెచ్ఎంసీ నిబంధనలు బేఖాతరు. స్థానికుల ఫిర్యాదుతో అక్రమాన్ని నిర్ధారించిన హైడ్రో చర్యలు. చూడండి, రైతు భరోసా బోగస్. స్థానిక ఎన్నికల తర్వాత ఇది ఇవ్వరు. రాష్ట్రంలో 14% కమిషన్ ప్రభుత్వము. ఇద్దరు ముగ్గురు మంత్రులకే అదే పని. మోసాల్లో కాంగ్రెస్కు గురువు కేసీఆరే. కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు. నేడు చెర్లేపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభము. వర్షనల్గా ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోడీ. చూడండి, జనగామలో బట్టి కాన్వాయ్కి స్వల్ప ప్రమాదము. నేనెంత సున్నితమో అంత కఠినంగా ఉంటా సీతక్క. అధ్యాపకుల ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థి ఆత్మహత్య. రైతు భరోసా బోగస్ బండి సంజయ్. వైసీపీ అక్రమాలపై త్వరలో యాక్షన్, ప్రస్తుత విచారణ జరుగుతుంది లోకేష్. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అక్రమాలపై ప్రస్తుతం విచారణ జరుగుతుందని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి లోకేష్ చెప్పారు. సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూముల ఆక్రమణ, మద్యంతో సహా మొత్తం అక్రమాలపై విచారణ పూర్తయ్యాక త్వరలోనే యాక్షన్ మొదలవుతుందని తాను భావిస్తున్నట్లు తెలిపారు. బుధవారం 8న విశాఖలో ప్రధాని మోడీ పర్యటనపై ఏర్పాట్లపై ఆదివారం అక్కడ కలెక్టరేట్లో ఆయన సమీక్ష నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. రిషికొండలో నిర్మించిన ప్యాలెస్ని ఏం చేయాలో అర్థం కావడం లేదని, 700 కోట్లు దుర్వినియోగం చేశారని, గతంలో అక్కడున్న పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన క్యాటేజీలు కూల్చివేత వల్ల 300 కోట్లు నష్టం వాటిల్లిందని, వెరిసి 1000 కోట్లు వృధా అయ్యాయని ధ్వజమెత్తారు. ఒక ముఖ్యమంత్రి భార్య కోసం సీఎం క్యాంప్ ఆఫీసు నిర్మించడం దేశంలో ఎక్కడా లేదన్నారు. చూడండి. మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ అరెస్ట్. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురక కిషోర్ను పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఆదివారం హైదరాబాద్లో ఆయన అరెస్టు చేశారు. కిషోర్ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక అరాచకాలకు పాల్పడి పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. టీడీపీ నేతలు బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్నలపై దాడి చేసిన కేసులో కిషోర్ ప్రధాన నిందితుడు. మాచర్ల పట్టణంలో 2022లో టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై దాడి చేసిన అనంతరం కిషోర్ వైసీపీ నాయకులను ఎంటబెట్టుకొని టీడీపీ ఆస్తులను, పార్టీ కార్యాలయంతో పాటు వాహనాలను ధ్వంసం చేసిన ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నారు. 2024 మేలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజున హింసాకాండకు పాల్పడారు. రెంటచింతల మండలం పాల్వాయి గేట్లో పోలింగ్ రోజు అక్కడ ఏజెంట్గా ఉన్న నంబూరి శేషగిరిరావుపై దాడి చేసి గాయపరిచారు. మాచర్ల పట్టణంలోని సిడబ్ల్యూడి కాలనీలో టీడీపీ నేత యనుమల కేశవరెడ్డి ఇంటిపై విధ్వంసానికి పాల్పడి పలువురిని గాయపరిచారు. పోలింగ్ మరుసటి రోజు కారంపూడి పట్టణంలో సిఐ నారాయణ స్వామిపై దాడి చేసి విధ్వంసానికి పాల్పడారు. టీడీపీ కార్యాలయంపై దాడి చేయడంతో పాటు టీడీపీ నేతల వాహనాలు ధ్వంసం చేసిన, వారి గృహాలు లూటీ చేసిన కేసుల్లో కిషోర్ ప్రధాన నిందితుడు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం రాగానే కిషోర్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. నెలలు గడుస్తున్న నిందితుడిని పట్టుకోలేకపోవడంతో పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో కిషోర్ను పట్టుకోవడానికి Vijayapur south SI Sheikh Mohammed Shafi ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. చివరికి హైదరాబాద్లో కిషోర్ను పట్టుకున్నారు. చూడండి, ఎక్కడుంటే తప్పించుకుంటారండి, ఎక్కడా తప్పించుకోలేరు. ఇప్పుడు ఉండే ఎక్కడన్నా మనం చేసి తప్పితే పోలీసు వాళ్ళ దాంట్లో మనం తప్పించుకుంటామా చెప్పండి. జాతీయ రహదారిపై డ్రైవర్లకు కంటి పరీక్షలు, ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు, మంత్రి కోమటిరెడ్డి. రోడ్డు ప్రమాదం, కుటుంబం చిన్నాభిన్నం. లారీ బైక్ని ఢీకొని తల్లి, తండ్రి, కుమార్తె మృతి, కుమారుడికి తీవ్ర గాయాలు, మేడ్చల్లో ఘటన. చూడండి, రోడ్డు ప్రమాదంలో కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. మేడ్చల్ల మల్కాజిగిరి జిల్లాలో ఆదివారం లారీ బైక్ని ఢీకొన్న ఘటనతో తల్లిదండ్రులు, కుమార్తె మృతి చెందగా 4 ఏళ్ల కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఏపీలోని కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామానికి చెందిన బుల్లబ్బాయి 37 హైదరాబాద్లోని ఉప్పల్లో టిఫిన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. బుల్లబ్బాయి ఆయన మిత్రుడు వెంకటేశ్వరరావును కలవడానికి భార్య సాగి లావణ్య 30, కూతురు హర్షిత 10, 4 ఏళ్ల కుమారుడితో సిద్ధేశ్వర్తో కలిసి బైక్పై మేడ్చల్ల మండలం ఎల్లంపేటకు బయలుదేరారు. చూడండి, చెక్ పోస్ట్ దగ్గర లారీ గుద్దిందంట. అనుమానాస్పద స్థితిలో కానిస్టేబుల్ మృతి. పరిగి కొద్ది నెలలుగా రాష్ట్రంలో పోలీస్ శాఖలో ఉద్యోగుల ఆత్మహత్య ఘటనలు చర్చనీయంగా మారినాయి. కొద్ది రోజుల క్రితం ఇద్దరు ఎస్ఐలు వివిధ కారణాలతో ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేసింది. శాఖలో వరుస ఘటనలు సంచలనంగా సృష్టిండగా తాజాగా ఓ కానిస్టేబుల్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. చలి అసలే తగ్గలేదే. అర్లీలో 5.9 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదు. రాష్ట్ర వ్యాప్తంగా పడిపోతున్న ఉష్ణోగ్రతలు చూడండి ఎన్నెన్ని ఉన్నాయో. నేటి నుంచి బసవతారక ఆసుపత్రిలో సర్వికల్ క్యాన్సర్ ఉచిత స్క్రీనింగ్ శిబిరము. చూడండి, సొంత జిల్లాలకు బదిలీ చేయాలి, ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ జేఏసీ వినతి. సచివాలయం సంఘం అధ్యక్షుడిగా శ్రీనివాసరెడ్డి. చూడండి, ఇదేనండి వార్తలు. నేడు చర్లేపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభం, పర్సనల్గా ప్రారంభిస్తున్న ప్రధాని మోడీ. చూడండి, ఇది.
యువభారతి ప్రపంచ స్థాయికి ఎదగాలి, బీసీలను కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, బీఆర్ఎస్ నాయకురాలు అనుసరాం. ప్రపంచ రాజధానిగా ద్వారకా. కుమార్తె చికిత్స కోసం వచ్చిన మహిళ అదృశ్యము. చూడండి. ఎస్ఆర్ నగర్లో గుర్తు తెలియని వృద్ధుడు మృతి. వ్యభిచారం చేయాలంటూ కుమార్తెకు కన్నవారి ఏదింపులు. యూసఫ్ గూడ. చూడండి. మినర్వా హోటల్లో అగ్ని ప్రమాదం. కిచెన్లో చెలరేగిన మంటలు, భయంతో బయటకు పరుగులు తీసిన కస్టమర్ల సిబ్బంది. హిమాయత్ నగర్లో గల మినర్వా హోటల్లో ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. కానిస్టేబుల్ బ్రెయిన్ డెడ్, అవయాలు దానం చేసిన కుటుంబ సభ్యులు అభినందించిన రాచకొండ సిపి సుధీర్ బాబు. ఇదేనండి ఈరోజు వార్తలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి. Thank you.